రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన నాటి నుంచి జరుగుతున్న దాడులు, హత్యలు, ఆస్తుల ధ్వంసంపై గవర్నర్ వెంటనే జోక్యం చేసుకోవాలని రాజమహేంద్రవరం మాజీ ఎంపీ మార్గాని భరత్ కోరారు. దీనిపై ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు శ్వేతపత్రం విడుదల చేయగలరా అని నిలదీశారు. స్థానిక విఎల్పురం మార్గాని ఎస్టేట్స్లో గురువారం జరిగిన మీడియా సమావేశంలో భరత్రామ్ మాట్లాడుతూ రాష్ట్రంలో రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతుందని, హత్య రాజకీయాలు ఎక్కువయ్యాయని ఆందోళన వ్యక్తం చేశారు. ఆంధ్రప్రదేశ్ను ఎక్కడికి తీసుకువెళుతున్నారని ప్రశ్నించారు. ఒక ఎంపీ తన సొంత నియోజకవర్గంలో పర్యటించేందుకు వెళితే టీడీపీ మూకలు దాడులకు పాల్పడ్డారన్నారు. వినుకొండలో ఒక యువకుడిని హత్య చేసిన దుర్మార్గపు ప్రభుత్వమని అన్నారు. నడిరోడ్డుపై టీడీపీ కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ ముస్లిం యువకుడిపై దాడి చేసి చంపేశారని పేర్కొన్నారు. రాష్ట్రంలో రెడ్ బుక్ను అమలు చేస్తామని ముఖ్యమంత్రి కుమారుడు మంత్రి లోకేష్ నేరుగా చెబుతున్నాడని అన్నారు. గడిచిన నలభై రోజుల్లో జరుగుతున్న దాడులపై చంద్రబాబు ఎందుకు శ్వేతపత్రం రిలీజ్ చేయడం లేదన్నారు. రాష్ట్రంలో జరుగుతున్న ఘటనలపై చంద్రబాబు, పవన్ కళ్యాణ్, లోకేష్ వెంటనే స్పందించాలని డిమాండ్ చేశారు. అసెంబ్లీ సమావేశాల్లో ఏపీకి ప్రత్యేక హోదాపై తీర్మానం చేసి కేంద్రానికి పంపాలని డిమాండ్ చేశారు. వైఎస్ఆర్, జగన్ ఫోటోలు లేకుండా ఆర్యాపురం బ్యాంకు ఎన్నికల్లో బరిలోకి దిగడం దారుణమన్నారు. నగర అధ్యక్షుడు అడపా శ్రీహరి, వైసీపీ నాయకులు ఎన్వి శ్రీనివాస్, మజ్జి అప్పారావు, మార్తి లక్ష్మి, వాసంశెట్టి గంగాధర్, కడియాల శ్రీనివాస్, కడిలి వెంకటేశ్వరరావు, కానుబోయిన సాగర్, బిల్డర్ చిన్న, మార్తి లక్ష్మి, బాల శ్రీధర్ తదితరులు పాల్గొన్నారు.
ఆయన చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగమా? అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నామా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఉదయము మా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఆయన నియోజకవర్గానికి వెళ్తే, మిథున్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గానికి వెళ్తే ఆయన పైన రాళ్ల దాడి చేస్తున్న పచ్చ పార్టీ నేతలు ఇదా చేసే కార్యక్రమం? దాడులు చేస్తూ ఉన్నారు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. మైనర్ బాలిక దర్శిని అనే ఒక చిన్నారిని మరి హత్య చేసి, లైంగికంగా దాడి చేసి హత్య చేసిన సందర్భం. అది మరొక ముందే విశాఖపట్నంలో ఒక ప్రేమోన్మాది సిద్ధు అనే కుర్రోడు అరెస్ట్ అయిన తర్వాత అతన్ని మళ్ళీ బెయిల్ మీద బయటకు వచ్చి డైరెక్ట్గా ఇంటికి పై ఇంటిపైకి వెళ్ళి దాడి చేసిన సందర్భాలు. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏం జరుగుతూ ఉంది? ఏం జరుగుతూ ఉంది అంటే లోకేష్ చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందా? అసలు ఎంత దారుణం అండి. నిన్నటికి నిన్న రాత్రి ఒక రషీద్ అనే మా కార్యకర్త పైన ఈ రకమైన దాడి ఎంత దారుణమండి ఇది. ఏదైనా కొంత వేడి ఉంటే ఎలక్షన్ అయిన వారం పది రోజుల వరకు ఉంటుంది. ఇదేంటిది, నలభై రోజులు అవుతున్నప్పటికీ కూడా ఒక ఎంపీ పైన వాళ్ళ సొంత నియోజకవర్గానికి వెళ్తే దాడి చేయడం ఏంటి అని అడుగుతా ఉన్నా. గతంలో అబ్సల్యూట్ గవర్నమెంట్ అండి, మనం ఎన్నిసార్లు ప్రశ్నించినా వాళ్ళకి రాజకీయ నంబర్స్ ఉన్నాయి కాబట్టి జరిగిపోతూ ఉంది. ఇప్పుడు నంబర్స్ తక్కువైంది కదా, ఇప్పుడు బడ్జెట్ జరుగుతూ ఉంది కదా, ఆ బడ్జెట్ సెషన్స్లో డిమాండ్ ఎందుకు రైజ్ చేయరు, వాళ్ళ దగ్గర నుంచి హామీ ఎందుకు తీసుకోరు అని వాళ్ళు ప్రశ్నిస్తూ ఉన్నాం. దానిపైన సమాధానం చెప్పరు. ఇది ఖచ్చితంగా నేను ఒకటే అంశం చెప్తున్నానండి, బీజేపీ నెమ్మది నెమ్మదిగా చిన్న చితకా పార్టీలు ఎంపీలందరినీ కూడా లాక్కుంటా ఉంది. వాళ్ళు మెజారిటీ పెంచుకునే కార్యక్రమం జరుగుతూ ఉంది. మరి ఈ జరుగుతున్న సందర్భంలో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎంపీల యొక్క అవసరము కేంద్ర ప్రభుత్వం నిలబడటానికి ఉన్నప్పుడు మరి చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం చీఫ్ చంద్రబాబు నాయుడు గారు పద్దెనిమిది ఎంపీలు ఉన్నాయి, మరి ప్రత్యేక హోదా గురించి ఎందుకు మీరు డిమాండ్ చేయట్లేదు? దీనిపైన తక్షణమే వాళ్ళు పునరాలోచన చేసుకుని ముందరకు రావాలి అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ, మరి దీనిపైన కూడా ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల గురించి ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిగా మా తాలూకా ఎంపీలందరూ కూడా ఎవరైతే ఉన్నారో రాజ్యసభలోను లోక్సభలోను ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ జరుగుతున్న హత్య రాజకీయాల గురించి పార్లమెంట్లో లేవనెత్తుతాం. దేశాన్ని తెలియపరిచే విధంగా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న అన్యాయాల గురించి.